ఒక మంచివాడు పతనం అయ్యాడు అంటే ఎంతోమంది చెడ్డవాళ్ళు ఒక్కటై ఉండాలి. అవసరాన్ని బట్టి భజన, అవకాశాన్ని బట్టి దెబ్బ కొట్టే వాళ్ళు మన చుట్టూ బోలెడంతమంది ఉన్నారు. జాగ్రత్త. ఆశకు అంతముండదు, పైసాకి పద్ధతుండదు. ఈ రెండింటి వెనకాల పరిగెత్తేటోడికి మనశ్శాంతి ఉండదు. పని వల్ల ఒత్తిడి పెరగదు, దాని గురించి ఆలోచించడం వల్లనే ఒత్తిడి పెరుగుతుంది. అందుకే ఆలోచన వాయిదా వేసి పనిని వెంటనే చేయాలి. ప్రయత్నించిన ప్రతిసారి ఎందుకు ఓడిపోతున్నావో తెలుసుకోలేనంత కాలం గెలుపును అందుకోలేవు. బలంగా నమ్మితే సరిపోదు, బలహీనతలను వదిలితేనే బ్రతుకు మారుతుంది. జీవితం సులభంగా ఉండదు, మనమే దృఢంగా ఉండాలి. వృక్షానికి వేళ్ళు ఎంత ముఖ్యమో మనిషికి విలువలు కూడా అంతే ముఖ్యం. నమ్మకం అనేది గెలుపుతో పాటు వస్తుంది, కానీ గెలుపు అనేది నమ్మకం ఉంటే మాత్రమే వస్తుంది. ఒక విధంగా సాధ్యం కాకపోతే మరొక విధంగా ప్రయత్నించు, కానీ ప్రయత్నాన్ని మాత్రం ఆపకు. ప్రతి అవకాశంలోనూ కొన్ని ఆటంకాలు ఉంటాయి. ప్రతి ఆటంకం వెనుక కొన్ని అవకాశాలు ఉంటాయి. మనం దేనిని చూస్తున్నామన్నదే ముఖ్యం. గెలిచేవాడికైనా ఓడేవాడికైనా రోజులో ఉండేది 24 గంటలే. కానీ గెలిచేవాడు 24 గంటలు కష్టపడుతూ ఉంటాడు. ఓడేవాడు 24 గంటలు ఎలా కష్టపడాలి అని ఆలోచిస్తూ కూర్చుంటాడు. ఏదైనా కొత్తగా వైవిధ్యంగా చేయాలనుకుంటే గుంపులో నుండి బయటకు వచ్చి ప్రయత్నించండి. గుంపు ధైర్యం ఇవ్వొచ్చేమో గాని గుర్తింపునివ్వదు. నీ లక్ష్యం సముద్రమైతే దారిలో అడ్డం వచ్చే పిల్ల కాలువలు నిన్నేమీ చేయలేవు. ధైర్యంగా ముందుకెళ్ళు. జీవితంలో ఏదైనా సాధించడానికి సాధన చెయ్యాలి, అంతేకాని వాదన కాదు. అలుపు చెందక శ్రమించు. గెలుపు పిలుపు వినిపించే వరకు శ్రమించు. అహర్నిశలు ప్రయత్నించు. అగ్రస్థానంలో నిలిచే వరకు ప్రయత్నాన్ని ఆపకు. కష్టాల్ని ఎదిరించే దమ్ము, బాధల్ని భరించే ఓర్పు ఎప్పుడైతే నీలో ఉంటాయో అప్పుడు జీవితంలో నువ్వు గెలవబోతున్నావని అర్థం. మట్టితో పోరాడితేనే ఒక విత్తనం మొక్కగా ఎదగగలదు. ఎదురు దెబ్బలకు తట్టుకుని నిలబడితేనే ఏ మనిషైనా జీవితంలో పరిపూర్ణుడుగా ఎదుగుతాడు. మొదటి అడుగు ఎప్పుడూ కఠినంగానే ఉంటుంది. పట్టు వదలని విక్రమార్కుడిలా ముందుకి సాగితే విజయం నీదే.
గమ్యం ఉంటే సరిపోదు, నువ్వు వెళ్ళే మార్గం కూడా తెలియాలి. జీవితంలో ఏదైనా సరే ఇష్టపడితేనే నచ్చుతుంది, కష్టపడితేనే దక్కుతుంది, నిలబెట్టుకుంటేనే మిగులుతుంది. విజయం మనకు ఒకే దారిని చూపిస్తుంది, కానీ అపజయం 100 పరిష్కారాలను అందిస్తుంది. అందుకే పరిష్కారం లేని సమస్య గురించి చింతించకు, పరిష్కారం ఉన్న సమస్యను వదలకు. పట్టుదలతో ప్రయత్నిస్తే చిన్న విత్తనము కూడా భూమిని చీల్చుకుని మహావృక్షముగా ఎదుగుతుంది. ఎందుకులే అనుకుంటే ఓ పక్షికి ఆహారమై జీవితాన్ని కోల్పోతుంది. నీ గమ్యం ఎంత ఎత్తులో ఉన్నప్పటికీ దానిని చేరుకునే మార్గం మాత్రం నీ కాళ్ళ క్రిందనే మొదలవుతుంది, గుర్తుపెట్టుకో. శ్రమ నీ ఆయుధం అయితే విజయం నీ బానిస అవుతుంది. సాధించాలనే తపన మన సామర్థ్య లోపాలను, బలహీనతలను అధిగమించేలా చేస్తుంది. ఓటమి నీ రాత కాదు, గెలుపు ఒకరి సొత్తు కాదు. నిన్నటిని మరిచి నేడు శ్రమించి చూడు, రేపు గెలుపు తప్పక నీ వాకిట తలుపు తడుతుంది. ప్రపంచంలోని చీకటి అంతా ఏకమైనా ఒక అగ్గిపుల్ల వెలుతురిని దాచలేదు. అలాగే లక్ష్య సాధనకు పట్టుదల తోడైతే నీ విజయాన్ని ఎవరూ ఆపలేరు. ఇంతవరకు నువ్వు గాల్లో మేడలు కట్టి ఉంటే విచారించాల్సిందేమీ లేదు, వాటిని అలాగే ఉండనివ్వు. కానీ ఇప్పటికైనా వాటి క్రింద పునాది నిర్మించడం మొదలుపెట్టు. గెలిచేందుకు మార్గాలు తెలియకపోయినా ఓడిపోయినందుకు కారణాలు మాత్రం తప్పక తెలుసుకో. మన జననం ఓ సాధారణమైనదే కావచ్చు, కానీ మరణం మాత్రం ఒక చరిత్ర సృష్టించేదిగా ఉండాలి. ఒక రాయి పగిలేది చివరి సమ్మెట పోటుకే, అంత మాత్రాన తొలి సమ్మెట పోటు వృధా అయినట్లు కాదు. అన్ని సమ్మెట పోట్లు మొత్తమే రాయి పగలడానికి కారణం. నిరంతర కృషి యొక్క ఫలితమే విజయం. గెలుస్తానన్న నమ్మకం లేనివారు, ఓడిపోతానేమోనన్న అనుమానం ఉన్నవారు తప్పక పరాజయం పాలవుతారు. అందుకే మీరు చేస్తున్న పనిపై నమ్మకం ఉంచండి, తప్పక విజయం సాధిస్తారు. జీవితంలో ఎదురయ్యే ప్రతి కష్టానికి ఒక కారణం ఉన్నట్లు దానిని దాటడానికి ఖచ్చితంగా ఒక అవకాశం ఉంటుంది. ధైర్యం అంటే చావడానికి సిద్ధపడటం కాదు, కష్టాలను దిగమింగి జీవించడం. పట్టుదలతో ఒడిదుడుకులను అధిగమించి మన సత్తా ఏంటో ప్రపంచానికి చాటడం. ఓడిపోతానేమోననే భయంతో ప్రయత్నించకపోవడం కంటే ప్రయత్నించి ఓడిపోవడం మేలు.
జీవితం నిన్ను రోజూ ఏడిపిస్తానని సవాల్ విసిరినప్పుడు జీవితంలో వచ్చే ప్రతి కష్టాన్ని ఆనందంగా ఎదిరిస్తానని బదులివ్వు. నువ్వు ఎదిగేటప్పుడు నిన్ను తొక్కే వాళ్ళు ఉంటారు. నువ్వు ఎదిగాక నిన్ను మొక్కే వాళ్ళు ఉంటారు. కానీ నువ్వు ఎదుగుతున్నప్పుడు నీకు ఒక రూపం వచ్చేలా నిన్ను చెక్కే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళని నీ జీవితంలో ఎప్పటికీ మర్చిపోకు. ఉన్నతంగా ఎదగడానికి నీకు ప్రపంచం కావాలి. ఎదిగిన తర్వాత ప్రపంచానికి నువ్వు కావాలి. అందుకే ప్రపంచం నీ కోసం ఎదురు చూసేలా నువ్వు ఎదగాలి. నిన్నటి గురించి భయపడేవాడు నేడు పోరాడలేడు. నేడు పోరాడలేనివాడు రేపు గెలవలేడు. గెలుపు కావాలనుకుంటే భయం వదిలేయాలి. భయం పోవాలంటే పోరాడి తీరాలి. అప్పుడే విజయం నీ సొంతమవుతుంది. ఇప్పుడు ఎంత గొప్పవాడైనా ఒకప్పుడు అనుభవం లేనివాడే. అందుకే మొదటి మెట్టు ఎక్కడానికి ఎన్నడూ భయపడకు. నీలో డేగ కాగల సామర్థ్యం ఉంటే కాకులలో మొదటి స్థానం కోసం ప్రయత్నించకు.